చీకటి ఉంది రోడ్డుగా చెప్పి విలేకరులు వార్తలు రాస్తున్నారని చెప్పండి మన వాళ్ళు చెప్పారు. నిధులున్నా లేకున్నా కలెక్టర్ గారు చెప్పగానే పదహారు లక్షల రూపాయలు వెచ్చించి ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసినా లేదా ఆలోచన చేయమని చెప్పి చెప్తున్నా. ఒకటి కాదు, అనేక సమస్యలు చెబుతూ పోతుంటే రుద్రంగి అంబేద్కర్ సర్కిల్ నుంచి, స్కూల్ నుంచి, హనుమాన్ టెంపుల్ నుంచి ఇందిరా చౌక్ వరకు అంతా రోడ్ అంతా పొక్కిలైపోయింది. మిషన్ భగీరథ పేరిట మొత్తం మొత్తం పొక్కిలైంది. ఇబ్బంది ఉందంటే కోటి యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్డు నిధులు మంజూరు చేయించిన ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయమనుకుంటున్నారు. ఈనాడు కోటి ఇరవై లక్షలు కాదు, ఇంతకుముందే కోటి యాభై లక్షలు కూడా ఈ విధంగా ఈ గ్రామంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉందన్నా, ఎవరికి ఏ సమస్య ఉందన్నా మీ బిడ్డగా ఇంట్లో నేను ఆ కార్యక్రమాలను అమలు చేసే కార్యక్రమం ఆసుపత్రులకు సంబంధించి లేకపోతే ఇతరత్ర వ్యక్తిగత కష్టాలు ఏవి వచ్చినా వాటిని పరిష్కారం చేయాలని చెప్పే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ రుద్రంగి ఈ రుద్రంగి నాకు జన్మనిచ్చిన గడ్డగా ఈ రుద్రంగిని మరవకుండా ఉండేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని రావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఒక ఐటీఐఓ పాలిటెక్నిక్ ఇవ్వమని చెప్పి అడిగిన. ఐటీఐలు ఎవరు చదువుతున్నారన్నా, పాలిటెక్నిక్ ఎవరు చదువుతున్నారు, ఆ చదువుతూ ఎవరు ఉద్యోగాలు వస్తున్నాయి, ఏటీసీ వస్తుంది, ఏటీసీ ఇస్తానడు. ఆ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ నలభై రెండు కోట్లతో మన రుద్రంగి మంజూరు కాబట్టి హైదరాబాద్ లో మల్లెపల్లిలో తప్ప మళ్ళీ మన దగ్గర ఆరు కోర్సులు, రెండు వందల నలభై సీట్లు, రెండు సంవత్సరాలు నాలుగు వందల ఎనభై సీట్లతో తలమానికమైనటువంటి రుద్రంగికి ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ వచ్చింది. అందులో చదువుకొని చదువు పూర్తయితే తక్కువలో తక్కువ డెబ్బై వేల జీతం, ఎక్కువ ఎక్కువ లక్ష రూపాయల జీతంతో పిల్లాడు బయటకు వచ్చే విధంగా రతన్ టాటాతో ఒప్పందమైనటువంటి కాలేజ్ మనకు రాబోతుందన్నమాట. ఈ గుట్ట పైన కడదామనుకున్నాం, స్థలం సరిపోలే. ఇంకా కిందికి వెళ్తే కేజీబీ దగ్గర ఈరోజు స్థల సేకరణ కోసం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అందులో ఈరోజు కొలిసినప్పుడు కొంతమంది అయ్యో మా భూమి పోతుందని చెప్పి అనుకుంటున్నారు. నేను కలెక్టర్ గారు ఆర్డీఓ గారు కూర్చున్నాం. నా సొంత గ్రామ రుద్రంగి, ఎవరి స్థలం అనా అనా ఇంచు కూడా తీసుకోకుండా ప్రభుత్వ స్థలం మిగులు భూములను కట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని, ఒకవేళ నేనే ఉన్న రెండు ఎకరాలు ఉంది, కొలుస్తూ పోతున్నప్పుడు నలభై ఎకరాలలో ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వెళ్తే దాన్ని కాలేజీ కేటాయించాలని చెప్పని ఇప్పటికి ఎనిమిది ఎకరాలు కొలిస్తే రెండున్నర ఎకరాలు వెళ్ళింది. ఇంకా నలభై ఎకరాలు కొలిస్తే అక్కడ పది నుంచి పదిహేను ఎకరాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ స్థలంలోనే కేజీబీ దగ్గరనే ఈ ఏటీసీ కట్టే కార్యక్రమం చేస్తాం తప్ప మరోటి కాదు. దయచేసి దీనిలో ఎవరెవరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరి భూమి పోకుండా చూసే బాధ్యత కలెక్టర్ గారు ప్రత్యేకంగా చూసుకుంటే సందర్భం. ఎందుకంటే ఎవరితో భూమి గుంజుకొని అటు నిర్మాణం చేయాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు, అందులోనూ మీ బిడ్డకు అసలుకే లేదన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా పెద్దలకు కానీ చిన్నలు కానీ నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ భవిష్యత్తులో నిన్నటే వరుణ్ గారితో మాట్లాడాను.
నిన్ననే వరుణ్తో గారు మాట్లాడినా, ఈ ఈ గ్రామంలో పుట్టినవాడిగా, ఇక్కడ ఏమేమి కావాలనో కొట్లాడిన వాడిగా, మీరు నాకు అడగకుండా, నాతో పనిచేస్తున్న మిత్రులు అడగకుండా ఇక్కడ ఒక one thirty two by thirty three substation కావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో మాట్లాడుతూ ఒప్పుకున్నాడు. నిన్ననే వరుణ్ గారు ఈ రోజు రుద్రంగిలో one thirty two by thirty three substation ఇవ్వాల్సిందని చెప్పి లేఖ లేఖ రాసిండ్రు. బహుశా త్వరలోనికి అది కూడా రాబోతా ఉంది. ఈరోజు నియోజకవర్గంలో భీమారం, పోసానిపేట, సిరికొండ, నూకలమర్రి, రుద్రవరం ఎక్కడ వీలైతే అక్కడ సబ్స్టేషన్ కావాలంటే కలెక్టర్ గారితో లేఖ పంపగానే ఆశ్చర్యపోతుంది, అసలు ఏంటి ఇన్ని నిధులు వేములవాడకు వెళ్తున్నాయని చెప్పి. బహుశా నేను ఒక మిత్రుడు ఏదో మెసేజ్ చూసిన, అసలు మేము ఈర్ష్యపడుతున్న పక్క నియోజకవర్గాల్లో ఈ విధంగా ఏ విధంగా సాధ్యమవుతున్నాయని. ఎందుకు సాధ్యమవుతున్నాయంటే ఇప్పటిదాకా ఉన్న ఎమ్మెల్యేలు ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల, ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉండ ఉండడం వల్ల పడావు పట్టేటువంటి పనుల్ని మీ బిడ్డ ఈ రోజు నియోజకవర్గంలో తీసుకుని వస్తుండు. అది మీ దయ, మీ కృషి అనేటువంటి కూడా చెప్పడానికి కోసం నేను ఏమాత్రం కూడా వెనక్కి పోకుండా చెప్పేటువంటి కార్యక్రమం. మీరు వెళ్ళి చూడండి, మరిపల్లిలో చుట్టాలుంటే పన్నెండేళ్ల కింద పడవడ్డటువంటి మరిపల్లి రిజర్వాయర్ పనులు కలెక్టర్ గారు మేము వెళ్ళి ఈరోజు బ్రహ్మాండంగా పనులు చేపిస్తా ఉన్నాం. కలిగొండ సూరం ప్రాజెక్ట్ కింద నలభై మూడు వేల ఎకరానికి కుడియడమ కాళ్ళకి ఇచ్చేటువంటి పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన చేసేటువంటి కార్యక్రమం ఆనాడు రేవంత్ రెడ్డి గారికి.